ఎస్, బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరిన్ని కీలక ఆధారాలు సేకరించారు పోలీసులు. భుజంగరావు తిరుపతన్న రిమాండ్ నివేదికలో కీలక అంశాలు పేర్కొన్నారు పోలీసులు. మొదట సహకరించకపోయిన తర్వాత నోరు విప్పారు. ప్రణీత్ రావు డిసెంబర్ నాలుగున హార్డ్ డిస్కులు మూసిలో పడేశారని చెప్పేసి కూడా వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో సంచలనం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా కీలకమైనటువంటి ఆధారాలు సేకరించారు పోలీసులు. భుజంగరావు అండ్ తిరుపతన్న రిమాండ్ నివేదికలో కీలక అంశాలు పేర్కొన్నారు. దీనికి సంబంధించి క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, భుజంగరావు అండ్ తిరుపతన్నకు సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో ఎలాంటి కీలక అంశాలు పేర్కొన్నారు?
ఎస్, అయితే తిరుపతన్న భుజంగరావును ఐదు రోజుల పాటు పోలీసు అధికారులు కోర్టు అనుమతితో కస్టడీ తీసుకుని విచారించారు. విచారించిన తర్వాత పలు విషయాలు కూడా మొత్తంగా కోర్టుకి సమర్పించడం జరిగింది. అయితే దీంట్లో ప్రణీతరావు సంబంధించి వ్యవహారం మొత్తం కూడా దీంట్లో పేర్కోవడం జరిగింది. భుజంగరావు తిరుపతన్న రిమాండ్ రిపోర్ట్ లో చాలా కీలక అంశాలు ప్రస్తావించారు. ఏమేమి ఆధారాలు సేకరించారు, ఎక్కడ ఎక్కడ ఆధారాలు సేకరించారు, అసలు ధ్వంసమైన మెటీరియల్ ఏంటి, వాటిని ఎక్కడ స్వాధీనం చేసుకున్నారు, వీటిని సాక్ష్యాలు ఎవరు, ప్రణీతరావు కనుక ఆ హార్డ్ డిస్క్ ధ్వంసం చేసిన ఉన్న వాళ్ళు ఎవరు, తర్వాత కట్టర్స్ ఎక్కడ తెచ్చారు, ఇలాంటి మొత్తంగా కీలకమైన ఆధారాలు మొత్తం కూడా ఈ రిమాండ్ రిపోర్ట్ లో పొందుపరచడం జరిగింది. మొత్తంగా ఆ ఎస్ఐబి లాకర్ రూమ్ లో రెండు లాకర్ రూమ్ లో ఉన్న పదిహేడు కంప్యూటర్లకు సంబంధించిన హార్డ్ డిస్కులన్నీ బయటికి తీసేసి వాటి మొత్తాన్ని కూడా కట్టర్తో కట్ చేసి తీసుకువెళ్లి మూసీ నదిలో వాటిని పడివేయడం జరిగింది. ఆ తర్వాత మూసీ నదిలో అదే కట్టర్ను కూడా అక్కడే పడివేశారు. అయితే మూసీ నదిలో మొత్తం ఆరు మెటల్ హార్డ్ డిస్క్ ను కూడా వాటిని స్వాధీనపరుచుకున్నారు. దీంతో పాటుగా అక్కడ కట్టర్ను కూడా స్వాధీనపరుచుకున్నారు. దాంతో పాటుగా లాగ్ రూమ్ లో సంబంధించిన ఏదైతే మానిటరింగ్ సంబంధించి లాగ్ బుక్ ను కూడా స్వాధీనపరచడం జరిగింది. ఎస్ఐబిలో పన్నెండు కంప్యూటర్లు, ఏడు సిపియులు, ల్యాప్టాప్, మానిటర్ తో పవర్ కేబుల్ కూడా స్వాధీనపరుచుకున్నారు. ఎలక్ట్రీషియన్ గదిలో మొత్తం ఎలక్ట్రీషియన్ ఏదైతే ఉన్నారో ఆ ఎలక్ట్రీషియన్ గణేష్ ఏదైతే వీటిని ముక్కలు ముక్కలుగా చేయడం జరిగింది. అతని గదిలో ఈ హార్డ్ డిస్క్ కు సంబంధించిన ముక్కలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐబి కార్యాలయంలో మొత్తంగా డాక్యుమెంట్ మొత్తంగా తీసుకువెళ్ళి ఒక దగ్గర మొత్తంగా తగలబెట్టడం జరిగింది. ఆ తగలబెట్టిన ప్రాంతానికి సంబంధించిన సీన్ సీన్ ఆఫ్ సంబంధించి మొత్తంగా అక్కడ ఆధారాలు సేకరించారు. తర్వాత ఎస్ఐబి కార్యాలయంలో లాగ్ బుక్ ను స్వాధీనం చేసుకున్నారు. దాని తర్వాత ఎస్ఐబిలో పనిచేస్తున్న నరేష్ వాంగ్మూలం కూడా స్వాధీనపరుచుకున్నారు. ఇతను అక్కడ ఎస్ఐబిలో పనిచేస్తున్నాడు. మొత్తంగా లాకర్ రూమ్ కు అతను మొత్తంగా ఇన్ఛార్జ్ గా ఉన్నాడు, సెక్యూరిటీగా ఉన్నాడు. అయితే ప్రణీత్ రావు అతను అతని మనుషులు లోపలికి వచ్చేసి ఏమేమి చేశారనే విషయం కూడా నరేష్ ద్వారా స్టేట్మెంట్ కు రికార్డ్ చేస్తుంది. తర్వాత తర్వాత చూసినట్టయితే ఎన్నికల సమయంలో అవతల పార్టీ పైన అంటే బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా పనిచేస్తున్న పార్టీలకు వాటి పైన నిఘా పెట్టి వాళ్ళ డబ్బు ట్రాన్స్ఫర్ ఏ విధంగా వెళ్ళాయి ఏంటన్న విషయాన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఒక కానిస్టేబుల్ సంబంధించి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అంతేకాకుండా మొత్తం వ్యవహారం సంబంధించి ప్రభాకర్ రావు చెప్పిన చెప్పిన విధంగా తాము చేశాము, ప్రభాకర్ రావు ఏ విధంగా అయితే చెప్పాడో తాము ఆ విధంగా చేశాము, అతను ఎలా ఫాలో అవ్వమంటే తాము అలా ఫాలో అవ్వమని చెప్పి భుజంగరావు, తిరుపతన్న ఇద్దరు కూడా వాళ్ళ స్టేట్మెంట్ లో పేర్కొనడం జరిగింది. దీంట్లో పూర్తిగా ప్రభాకర్ రావే కీలకంగా ఉన్నాడు, ప్రభాకర్ రావు ఏది చెప్తే చేశామని చెప్పి కూడా తిరుపతన్న, భుజంగరావు చెప్పడం జరిగింది. అయితే ఐదు రోజుల కస్టడీలో కీలక అంశాలు తెలుసుకున్న అధికారులు ఫర్దర్ గా ఇంకొంతమందిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది, ఇంకొంతమంది స్టేట్మెంట్ రికార్డు చేసే అవకాశం ఉంది, ఇంకొంత పైన ఇప్పటికే కొందరిని పిలిచి విచారించి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేస్తామని కూడా అధికారులు అంటున్నారు. దేవి,
అంటే ఒక ఎమ్మెల్యే అండ్ ఒక ఎమ్మెల్సీ సెంట్రిక్ గానే ఈ వ్యవహారం అంతా కూడా వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తేనే చేశామన్నది మొదటి నుంచి ఈ కేసులో నిందితులుగా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో తేలింది. ఇప్పుడు ప్రజెంట్ తిరుపతి అన్న కావచ్చు, భుజంగరావు కావచ్చు, ఎవరి పేర్లైనా చెప్పారా? కేవలం ప్రణీత్ రావు ఇవి డిస్ట్రాయ్ చేసిన అంశాన్నే పేర్కొన్నారా?
నిన్న నిన్న ఏదైతే రిమాండ్ రిపోర్ట్ ఒకటి వెలుగులోకి వచ్చిందో, రాధాకృష్ణ రావు ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్ కన్ఫెషన్ స్టేట్మెంట్ లో బీఆర్ సంబంధించిన కీలక నేతలు, కీలక వ్యక్తులు ఇచ్చిన ఆ సమాచారం, కీలక నేతలు చెప్పిన దాన్ని బట్టి తాము ఫాలో అయ్యాము. కొంతమంది ప్రత్యర్థులపైన నిఘా పెట్టి డబ్బు ట్రాన్స్ఫర్ అడ్డుకట్టుగా వేసాము, అంతేకాకుండా కొంత డబ్బును అటు ఏదైతే బీఆర్ఎస్ వెళ్లే విధంగా చేశామని చెప్పి ఇప్పుడు చెప్పింది. అయితే ఇదే విషయాన్ని కూడా వీళ్ళు ఇక్కడ ప్రస్తావించారు. అయితే బీఆర్ఎస్ తోటి డైరెక్ట్ సంబంధాలు లేకపోయినప్పటికీ ఇక్కడ బీఆర్ఎస్ డైరెక్ట్ ఎవరైతే ప్రభాకర్ రావుకి ఎవరైతే డైరెక్ట్ చెప్తున్నారో ప్రభాకర్ రావు కి బీఆర్ఎస్ లీడర్లకు లింకులు ఉన్నాయి. బీఆర్ఎస్ లీడర్ ప్రభాకర్ రావు చెప్తే ప్రభాకర్ ఇటు ప్రణీత్ అడిషనల్ ఎస్పీ భుజంగరావు, తర్వాత తిరుపతన్న, వేణుగోపాల్ ఈ ముగ్గురికి చెప్పేసి వాళ్ళ ద్వారా ఎడ్యుకేషన్ చేసినట్లుగా ఇప్పుడు చెప్పడం జరిగింది. దీంతో పాటుగా హైదరాబాద్ సిటీకి సంబంధించి రాధాకిషన్ పూర్తిగా ఇన్ఛార్జ్ గా ఉండి అతను వీళ్ళు చెప్పిన పనులు, ప్రభాకర్ రావు చెప్పిన పనులు మొత్తం కూడా ఎడ్యుకేషన్ చేసినట్టుగా చెప్తున్నారు. అయితే ఇప్పుడు మొత్తంగా వ్యవహారంలో చూస్తే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో Prabhakar Rao కీలకంగా ఉన్నాడు అని చెప్పి చెప్పవచ్చు.
Right Ramesh, right Ramesh, thanks for the live updates.